హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇంకా చెప్పాను కదా, అమ్మ వాళ్ళకి బట్టలు పెడుతున్నాము, వదిన వాళ్ళకి ఇద్దరికి అనేసి. ఇంకా ఆ వ్లాగ్ అన్నమాట ఇదైతే. చూడండి, చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా ఎలా జరిగింది, ఏమేం చేసాం అన్నది ఇంకా అన్ని వీడియోలో ఉంటాయి, ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి, చూసేయండి. చూడండి, ఇంకా మార్నింగ్ పొద్దున్నే 5కి అంతా లేచేసి ఇంకా వంటల కార్యక్రమం అయితే స్టార్ట్ చేసాము. ముందుగా అయితే ఇంకా బ్యాళ్ళు అయితే నానబెడదామనేసి మా అమ్మ చేసి ఇచ్చింది. ఇంకా నేనైతే స్టవ్ పైన పెట్టేశాను. చూడండి, కందిబ్యాలు కాదు, శనగపప్పు భక్ష్యాల కోసం. కన్ఫ్యూజన్ అవుతున్నాను నేను. ఇంకా భక్ష్యాల కోసం ఒక పక్క బ్యాల్ అయితే పెట్టేశాను. ఇంకా ఆలు కర్రీ కోసం ఆలు ఒక పక్క పెట్టాను. ఇంకా మా అమ్మ కూరగాయలు అవి తరుగుతూ ఉందన్నమాట, పప్పుకి సాంబార్కి అవన్నీ మునక్కాయలు అవి. ఇంకా కందిబ్యాలు కూడా కడిగి పెట్టాను. గోంగూర పప్పు అయితే చేస్తున్నాము, పచ్చిమిర్చి గోంగూర పప్పు. ఇంకా అన్నీ మా అమ్మ కడిగిస్తూ ఉంటే నేనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా బ్యాళ్ళు ఉడికిపోయినాయి. ఇంకా అందులోకి బెల్లం అంతా పొడి చేసి వేసి గ్రైండర్ దగ్గర అయితే పెట్టేసి రావాలి. కలిపాను బెల్లము, శనగపప్పు మొత్తం కలిపేసి పెట్టాను. ఇంకా గ్రైండర్ దగ్గర ఇచ్చేసి వచ్చానులేండి. ఇంకా ఈలోపు అన్నము ఇంకా పప్పు కూడా అయిపోయిందనమాట. పప్పుకైతే పోపు పెట్టడానికి ఇది. వంటలు అయితే ఇంకా త్వరగా చేసేసుకున్నామంటే పని త్వరగా అవుతుందన్నమాట. వంటలే లేట్ అవుతాయి. పప్పు అయితే అయిపోయింది. ఇంకొక పక్క వైట్ రైస్ కోసం, ఇదైతే లెమన్ రైస్ కోసము. ఇంకా ఆలు ఫ్రై చేయాలి, అలాగే రసం కూడా పెట్టాలన్నమాట. ఇంకా శనగపప్పు నేను కందిబ్యాలనే వస్తుంది నాకు. ఇంకా ఒక పక్క మా నాన్నతో పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడైతే వంటలు అయితే చేస్తున్నాను చూడండి. ఇంకా రసానికి కూడా పెట్టేశాను, మునక్కాయలు వేసి రసం అనమాట. ఇంకా శనగపప్పు కట్టు వంచుతాం కదా, దాంతో చారు అయితే చేస్తాం, భక్షాల చారు చాలా బాగుంటుంది. ఇంకా వంటలు అయితే పూర్తి అయిపోయాయి చూడండి. వైట్ రైస్, లెమన్ రైస్, ఆలు కర్రీ, గోంగూర పచ్చిమిర్చి పప్పు, మునక్కాయలు సాంబార్. ఇంకా భక్షాల చారు అని కూడా అంటారు దీన్ని. ఇంకా భక్షాలు చేసామంటే కంపల్సరీ భక్షాల చారు ఉంటుంది. ఇంకా భక్షాలు అయితే రెడీ చేయాలి. ఇంకా పూర్ణం కూడా తీసుకొచ్చాను, ఇంకా పిండి కూడా కలిపి పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు భక్షాలు ప్రిపేర్ చేయాలి. ఇంకా స్టవ్ అయితే కింద పెట్టేసుకున్నాము. ఇంకా కూర్చొని భక్షాలు చేయడానికి వీలుగా ఉంటుంది. పైకి లేగిసి మళ్ళీ కూర్చొని చేయడం ఎందుకనేసి కింద అయితే పెట్టుకొని రెడీ చేస్తూ ఉన్నాము. ఇంకా కొంచెమే వీడియో తీసానులేండి, అలా ఆ టైంలో లైవ్ పెట్టాను ఒక 30 మినిట్స్, అందుకు కొంచెం భక్షాల వీడియో లేదు. స్టార్టింగ్ కొంచెం తీసి లైవ్ పెట్టేసా కొద్దిసేపు అనేసి, ఇంకా అందుకు ఆ వీడియో లేదు. నా ఫోన్ ఒక్కటే కదా ఉండదు, ఇంకా మా ఆయన కొద్దిగా వర్క్ ఉందని బయటికి వెళ్ళారనమాట. ఇంకా అందుకు ఫోన్ లేదు. ఇంకా కొంచెం భక్షాలు చేసే వీడియో అయితే స్కిప్ అయింది. కొంచెమే ఉంటుంది ఏమనుకోవద్దండి. ఇంకా ఇవంతా స్టార్ట్ చేసి అయిపోయినాక ఇంకా మా అత్తమ్మ వాళ్ళు, అదే మా ఆయన అమ్మ నాన్న వాళ్ళు ఉంటారు కదా, అందరూ వచ్చేసారనమాట. ఇంకా మా మేనమామ, మా మేనమామ భార్య పిల్లలు, ఇంకా మా చిన్నన్నయ్య పెద్దన్నయ్య మొత్తం అందరు, ఇంకా పిల్లలు అంతా వచ్చేసారు. ఇంకా ఫస్ట్ అమ్మకైతే పెట్టాలి, ఫస్ట్ అమ్మ నాన్నకి, తర్వాత ఇద్దరు వదిన వాళ్ళకి పెట్టాలనేసి. ఇంకా మా ఫ్రెండ్ కూడా వచ్చింది, చూపిస్తాను చూడండి మా ఫ్రెండ్ని మీకు. తనకి కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. ఇంక ఇక్కడ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా పెద్ద వదిన అనమాట ఈమె, మా అమ్మకి పసుపు పూస్తా ఉంది.
ఇంకా వాళ్ళిద్దరికి పెట్టిన తర్వాత, అమ్మ నాన్నకి పెట్టిన తర్వాత ఇద్దరు వదినలకైతే పెట్టాలి. ఇంకా అక్కడ చూడండి మా చిన్నన్నయ్య కొడుకు మా నాన్న దగ్గర కూర్చున్నాడు కదా, మా అమ్మకి ఇవన్నీ పెడతా అంటే నాకు పెట్టు అని అడుగుతా ఉన్నాడు వాడు. పెట్టలేదని వాడే కుంకుమ అవన్నీ వేసుకుంటున్నాడు అంగిలో. ఇంకా వడిబియ్యం అందరు పెట్టాల్సిన వాళ్ళు ఇంకా 5 మంది అట్లా 9 మంది అలా పెడతారు కదా, ఇంకా అవి పెట్టే వాళ్ళైతే పెడుతున్నారు చూడండి. తినే నా ఫ్రెండ్ అనమాట, తినకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, భీమ్సెట్ అనుష అని. సపోర్ట్ చేయండి కొంచెం, నా లైవ్కి వస్తుంది, నా ఛానల్కి బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట. లైవ్కి వచ్చిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది భీమ్శెట్టి అనుష అని, తనకు కూడా ఛానల్ ఉంది, తను నా ఫ్రెండ్ అనమాట. ఇంకా ఇద్దరం పక్క పక్కనే ఒకటే ఊర్లో ఉంటాం కాబట్టి ఇన్వైట్ చేశాను, వచ్చింది. ఇంకా ఫ్రెండ్ పిలిస్తే ఎవరైనా కాదనకుండా వచ్చేస్తారనమాట. తినైతే మా అత్త. ఇంకా అందరు పెట్టాల్సిన వాళ్ళంతా పెట్టేసి ఇంకా ఒడి నింపుతారనమాట. ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఆడవాళ్ళకి పసుపు కుంకుమ పుట్టింటి ఒడి బియ్యం అన్నట్లు. ఇంకా మా అమ్మ వాళ్ళకైతే నేను పెట్టాను అనమాట. ఎప్పుడు నేను పోసుకొచ్చుకోవడమే కాదు, మా అమ్మ వాళ్ళకి కూడా బట్టలు పెట్టాలి. ఇంకెప్పుడో పెళ్ళైన కొత్తలో పెట్టామనేసి ఇప్పుడు పెడదామని చేసుకున్నాం అనమాట కార్యక్రమం. అందులో మా ఆయనకైతే ఆడపిల్లలు అయితే ఎవరు లేరండి. మా ఆయన వాళ్ళు మొత్తం నలుగురు, మా అత్తమ్మ వాళ్ళకి నలుగురు మగపిల్లలే. ఇంకా చెల్లెలు కూడా ఎవ్వరు లేరు, అక్క వాళ్ళు ఎవ్వరు లేరు అనమాట అనేసి ఇంకా మా వదిన వాళ్ళనే నా చెల్లెలు అనుకున్నాడు మా ఆయన. ఇంకా వాళ్ళకు కూడా బట్టలు పెడదాంలే అనేసి అమ్మ నాన్నకి ఇద్దరు వదినలకి పెట్టాలని డిసైడ్ అయితే అయ్యాము. ఇంకా అమ్మకైతే పోసేసాం చూడండి, అమ్మ నాన్నకి ఇద్దరికి బట్టలు పెట్టి ఒడి నింపేసి అమ్మదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగాము. ఇంకా అమ్మ నాన్న నేను నా ఇద్దరు పిల్లలు, ఇంక ఇక్కడైతే నేను. ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగిన తర్వాత ఇంకా ఇద్దరికి వదిన వాళ్ళకైతే స్టార్ట్ చేసాం చూడండి. ఇంకా ఆడబిడ్డలు ఎవరు లేరు అనేసి మా ఆయన ఇంకా వీళ్ళే నా చెల్లెళ్ళైనా ఎవరైనా ఆడబిడ్డలు అనేసి ఇంకా నా చెల్లెలతో సమానం అనేసి వీళ్ళకి పెట్టాలని ఇంకా ఆయన ఆనందపడ్డాడు, ఇంకెందుకు కాదనాలి అనేసి మేము కూడా ఒప్పుకొని ఇంక ఇద్దరికైతే పెట్టాలని డిసైడ్ అయ్యాం. సేమ్ శారీ తెచ్చామన్నమాట. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకూడదు అనేసి ఇద్దరికి ఒకటే రకంగా ఒకటే శారీస్ అయితే తీసుకొచ్చాను నేనైతే. ఇంకా మన కాస్ట్ చూడరు అక్కడ, శారీ మన వాళ్ళు ఏమనుకోరు కానీ చూసే వాళ్ళు అబ్బా ఆమెకి ఇది పెట్టింది ఈమెకి ఇది పెట్టింది అనుకుంటారు. అందుకే ఎక్కడ భేదం వద్దు అనేసి ఇద్దరికి ఒకటే తీసుకొచ్చాను నేనైతే. ఇంకా ఒళ్ళో పెట్టడానికి కూడా ఇద్దరికి ఒకటే శారీసే తెచ్చాను, ఏమంటే కలర్ డిఫరెంట్ అంతే. ఇంకా వీళ్ళకి కూడా ఇంకా ఒడైతే నింపుతున్నాను చూడండి నేను. ఇంకా అందులోకి కొబ్బరి గిన్నె, పసుపు, కుంకుమ, ఆకొక పేడు, ఇంకా శారీ ఇంకా అన్నీ తెలిసినట్టువే కదా, ఇంకా అందరు పెట్టేటివే, బ్లౌజ్ పీసు ఇంకా అవన్నీ పెట్టేశాను అనమాట. ఇంకా అందరూ 9 మంది 5 మంది ఒడి నుంచే వాళ్ళు ఒడైతే నించుతున్నారు చూడండి. ప్రతి ఒక్కరికి తెలిసిందేలేండి, నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకేమేమి పెడతారు ఏమిటి అనేది అందరికీ తెలిసినవే. ఇంకా కార్యక్రమం అయితే హ్యాపీగా జరుగుతుందన్నమాట. అందాల మా ఊరు అక్క జిల్లాలు అన్నట్టు ఇద్దరు ఎంత బాగా కూర్చున్నారు కదా.
ఇంకా మా ఫ్రెండ్స్ని కూడా ఇన్వైట్ చేశాను, పక్కింటి వాళ్ళని, వాళ్ళు కూడా వచ్చారు చూడండి. వాళ్ళు అందరూ ఇంకా అందరినీ పిలుచుకుంటాం కదా, ఇంకా అభిమానం ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారనమాట చూడండి. ఇంకా మా ఇంటి పక్కల వాళ్ళు అనమాట వీళ్ళు, ఈ అక్క ముందర పెట్టిన ఇద్దరు, ఇంకా మా ఫ్రెండ్ అనమాట అనుషక్క చెప్పాను కదా ఆమె. ఇంకా అందరూ వచ్చేసారు, పిలిచిన వాళ్ళందరూ తప్పకుండా కాదనకుండా వచ్చారు. ఇంకా వీళ్ళకి కూడా పోయడం అయితే కంప్లీట్ అయితే. నేనైతే మా అక్క అనమాట, ఇంతకుముందు గృహప్రవేశం వీడియో పెట్టాను కదా మా అక్క వాళ్ళదని, ఆమె అనమాట. ఇంకా మా మేనమామ, అత్త, భార్య వాళ్ళందరూ. ఇంకా కొన్ని పిక్స్ అయితే దిగా, మా ఆయన, నేను, అమ్మ, నాన్న, ఇంకా అందరం అయితే కొన్ని మా ముచ్చట్లు చూడండి. వదిన మరదలు, ఇద్దరు వదినల ముద్దుల మరదలు. ఇంకా అంత కార్యక్రమం అయిపోయినాక భోజనాలు అయితే చేస్తున్నాం. 12కి స్టార్ట్ చేసాం కాబట్టి భోజనం టైం కాలేదని తినలేదు. ఇంకా వడిబియ్యం అన్నీ చేసిన తర్వాత భోజనాలు తింటున్నాము. భక్షాలు, పప్పు, అన్నము, చారు, లెమన్ రైస్, వైట్ రైస్ అనమాట. ఇంకా పిల్లలు చూడండి ముచ్చటగా ముగ్గురు కూర్చొని తింటున్నారు. మా పాప, నా కొడుకు, మా అన్న కూతురు అనమాట. ఇంకా అక్కడ కొందరు ఇక్కడ కొందరు కూర్చొని అయితే తింటున్నాం, భోజనాలు అయితే చేస్తున్నాం. రండి తినేయండి, చాలా బాగుంటుంది కదా ఇలా అందరం కలిసి తింటా ఉంటే. ఎప్పుడో ఒకసారి ఇలా మీట్ అయ్యేది, రోజు కలిసేదానికంటే ఇలా ఫంక్షన్లో కలిసేదే చాలా హ్యాపీగా ఉంటుంది. కార్యక్రమం అయితే సంతోషంగా జరిగినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అమ్మ వాళ్ళైతే బయలుదేరుతున్నారు, వేరే ఊరు వెళ్ళాలి కదా. ఇంకా సాయంత్రం అయితే ఇంకా మిగిలిన భక్షాలు చేసుకొని కొన్ని ఇంకా అమ్మ వాళ్ళు మేము వెళ్తాంలే లేట్ అవుతుంది అనేసి వెళ్ళారు. వెళ్ళే ముందు ఒక పిక్ అయితే తీసుకున్నాము. ఇంకా అమ్మ వాళ్ళని వదిలిపెట్టడానికి మా ఆయన అన్న డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళారు బస్ స్టాండ్కి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా అన్న వాళ్ళు ఈ ఊర్లోనే ఉంటారు కాబట్టి మేము కొద్దిసేపు ఉండి వెళ్దాంలే అనేసి పైకి అయితే వచ్చాము. ఇంకా పిల్లలు సరదాగా ఆడుకుంటారు, కొద్దిగా చల్లటి గాలి కూడా వస్తుంది కదా అనేసి వచ్చాము. చూడండి పిల్లలు ఇలా ఆడుకుంటా ఉంటే చూడ ముచ్చటగా ఉంటుంది. మా ఇద్దరు పిల్లలు చూడండి, నా కొడుకు, చిన్న పెద్దన్నయ్య కొడుకు అనమాట. ఇదైతే బుడ్డది, చిన్నన్నయ్య కూతురు ఉమ్మని పెట్టింది, ఎప్పుడు ఏడిపే. ఇంకేమో మా పెద్దదినే, ఇంకా చిన్నదిన కూడా ఉంది చూపిస్తాను. ఇంకా చూడండి, ఇంకా వాళ్ళకి వడిబియ్యం పెట్టాను కదా, అవి ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర వదిలిపెట్టి రావాలి వీళ్ళని. ఇంక ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నా, ఈ ఊరే కాబట్టి వెళ్ళానులేండి, వేరే ఊరైతే వెళ్ళేదాన్ని కాదు. ఇంకా ఈ ఊరే కదా నంద్యాల, ఇద్దరు నంద్యాలనే ఉన్నారు ఇప్పుడు. ఇంకా వాళ్ళని ఇంట్లో డ్రాప్ చేశాను అనమాట. వాళ్ళు ఇంకా పసుపు అవేమంటారు ఆకు ఒక్క పేడు ఇవ్వడానికి అయితే వెళ్ళారు, తాంబూలము. ఇంకా అవి ఇచ్చి వచ్చిన తర్వాత కొద్దిసేపు కూర్చొని ఇంకా పాపతో ఆడుకొని మళ్ళీ మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేసాం. ఎందుకంటే భోజనాలు చేయలేదు కదా, ఇంకా నైట్కి కూడా ఇంకా ఇక్కడే తినేసి వెళ్దురులేండి, ఇక్కడే ఉన్నారు కదా అనేసి. చిన్నన్నయ్య కూడా వచ్చాడు. అప్పుడు చిన్న కొద్దిగా వర్క్ ఉండే కొద్దిగా లేట్ వచ్చాడనమాట. ఇంకా కొద్దిసేపు ఉండి ఆడుకొని పిల్లలు అంతా పైన కొద్దిసేపు మాట్లాడుకొని ఇంటికి వచ్చి కిందికి వచ్చి భోజనాలు అయితే చేసాము. ఇంకా భోజనాలు చేసి ఎవరింటికి వాళ్ళైతే బయలుదేరాము చూడండి. ఇంకా పెద్దన్నయ్య వాళ్ళు ఇంకా చిన్నన్నయ్య వాళ్ళందరూ ఎవరింటికి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళని కూడా కింది దాకా వెళ్ళేసి వదిలిపెట్టి అయితే వచ్చాము. చిన్నన్నయ్య వాళ్ళని కూడా అంతే. ఇంకా వీడు చూడండి నిద్రపోతున్నాడు. చిన్నన్నయ్యకి కూడా ఇద్దరు పిల్లలు, పెద్దన్నయ్యకి ఇద్దరు పిల్లలు, నాకు ఇద్దరు పిల్లలు, అందరికీ ముగ్గురికి సేమ్ ఇద్దరిద్దరు అనమాట. ఒక పాప ఒక బాబు. మీకు అది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది అనమాట. మా ఫ్యామిలీ వ్లాగ్ ఒకటి తీస్తాను.
ఇంకా అందరు బయలుదేరిపోతున్నారనమాట. అలా అందరు ఫంక్షన్ జరిగినాక అందరు వెళ్ళిపోతే బోసిగా ఉంటుంది కదా, బోరు కొట్టినట్టు చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకేముంది ఇక్కడే కదా ఉండేది అనేసి టేక్ ఈజీగా తీసుకున్నాం. ఇంకా అందరు వెళ్ళిపోయిన తర్వాత చూడండి, ఇంకా మా పిల్లలు కాలు మీద కాలు వేసుకొని ఫోన్ చూసుకుంటా ఉన్నారు. ఇంక ఇల్లు అంతా చూడండి ఖాళీగా ఉండిపోయింది. ఇంక ఇవన్నీ సర్దేసుకోవాలి నేను. పాపం అన్నీ కడిగి పెట్టి పోయారులేండి, మా పెద్దది అన్నీ కడిగేసింది. ఇంక ఇవన్నీ సర్దుకోవాలి నేను ఇంకా నీట్గా. ఇంకా మరుసటి రోజు సర్దుకుంటా, టైర్డ్ అయిపోయాను, ఇంకా పడుకుంటా ఈరోజు అయితే. ఇంక ఇదేనండి వడిబియ్యం బట్టలు పెట్టిన వ్లాగ్ అయితే. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే మా అత్త మా మామ అన్నమాట, నేను మా ఆయన, ఇంకా వదినలు నేననమాట. ఇద్దరు వదినల మధ్య నేను. మా స్టిల్స్ మేమందరం కలిస్తే భలే ఉంటుంది లేండి, ఇంకా సరదా సరదాగా. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదేనండి వ్లాగ్. నచ్చితే subscribe. Thank you for watching.